దగ్గర పెట్టి లోగో గణేష్ అన్న.
ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అని చెప్పి మనందరికీ తెలుసు. మనం కేవలం ఒక రాజ్యాంగ కర్తగా మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తుంచుకుంటూ ఉంటాం. కానీ గొప్ప దార్శనికుడని, సమసమాజ స్థాపనకి వారి జీవితాన్ని అంకితం చేశారని, ఏదైతే వారి ఆలోచన ఉందో సమాజంలో ఉన్నటువంటి వారందరికీ కూడా నిజమైనటువంటి న్యాయం చేయాలి, అందరికీ సమానత్వం తీసుకురావాలి అనేటువంటి సంకల్పం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనసులో ఉండేదో దాన్నంతా కూడా రంగరించి వారు మనకి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కేవలం ఒక రాజకీయ నాయకుడు కాదు, వారు ఒక రాజనీతిజ్ఞుడు అని కూడా మనం గుర్తించాలి. ఆ సందర్భంలో వారికి నిజమైనటువంటి నివాళి కేవలం ఈ రకంగా పుష్పమాలలు వేయటం మాత్రమే కాదు, వారి సంకల్పం, వారి ఆశయం ఏదైతే ఉందో దాన్ని ముందుకు మనం నిజంగా అంకిత భావంతో ముందుకు తీసుకువెళ్ళినప్పుడే అది నిజమైన నివాళి అవుతుందని చెప్పి భారతీయులందరూ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితం ఏదో ఆ పూల మీద నడకలాగా ఎప్పుడూ లేదు.
గణేష్ అన్న పైకెట్టాలి.
వారు వారికి ఎన్నో ఇబ్బందులు ఆ ఎదుర్కొని వారు పైకొచ్చినటువంటి వారి ప్రస్థానాన్ని కొనసాగించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం వారి వ్యక్తిగత జీవితంలో మాత్రమే కాకుండా వారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ వారిని ఏ విధంగా ఘోరాతి ఘోరంగా అవమానపరిచిందో అదన్నీ ఆ విషయాలన్నీ కూడా ప్రజలు ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటున్నటువంటి నేపథ్యం.
ఆపండి.
భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళిగా వారికి భారతరత్న ఇప్పించిన, అది కూటమిగా అంటే భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి విషయం ప్రజలు గమనించాలి.